తెలుగు చిత్ర పరిశ్రమలో అడుగుపెట్టి దాదాపు పది సంవత్సరాలు స్టార్ హీరోయిన్గా తన స్థానం సుస్థిరం చేసుకుని తన నటనతో, అందంతో తెలుగు ప్రేక్షకుల్లో మంచి గుర్తింపు తెచ్చుకోవడమే కాకుండా మహానటి సావిత్రి గారి తరువాత అంతటి నటిగా జూనియర్ సావిత్రిగా ప్రశంసలు అందుకున్న గొప్ప నటి. అందం కూడా అసూయపడేంత రూపం, అపురూప సౌందర్య రాశి సౌందర్య. మరి సౌందర్య గారి సినీ ప్రయాణం ఎలా సాగింది? ఆమె పర్సనల్ లైఫ్ ఎలా ఉండేది? చావు గురించి ఆమె ఏమని చెప్పిందనే విషయాలను గురించి ఇప్పుడు తెలుసుకుందాం. కర్ణాటక రాష్ట్రం కోలార్ జిల్లాలో ఒక సాంప్రదాయ బ్రాహ్మణ కుటుంబంలో పంతొమ్మిది వందల డెబ్బై రెండు జూలై పద్దెనిమిదవ తేదీన సౌందర్య గారు జన్మించారు. ఆమె అసలు పేరు సౌమ్య. సౌందర్య గారి తండ్రి రైటర్, ప్రొడ్యూసర్ కావడంతో ఆమె చిన్న వయసులోనే ఇండస్ట్రీలోకి అడుగుపెట్టారు. అయితే సౌందర్య గారు ఎంబీబీఎస్ మొదటి సంవత్సరంలో ఉన్నప్పుడు ఆమె తండ్రి స్నేహితుడి ద్వారా పంతొమ్మిది వందల తొంభై రెండులో గంధర్వ అనే కన్నడ సినిమాలో నటించే అవకాశం వచ్చింది. సౌందర్య గారి తండ్రికి మ్యూజిక్ డైరెక్టర్ హంసలేఖ గారికి మంచి స్నేహం ఉండటం కారణంగా ఆమెకు మెడిసిన్ సీట్ వచ్చిన సంతోషంలో సౌందర్య గారు ఇంకా ఆమె తండ్రి హంసలేఖ గారి ఇంటికి స్వీట్స్ ఇవ్వడానికి వెళ్ళినప్పుడు సౌందర్యని చూసిన హంసలేఖ గారు చూడ్డానికి చాలా అందంగా ఉంది, మీ కూతురుని హీరోయిన్గా చేద్దామని అనడంతో వారు తీసే గంధర్వ సినిమాలో మెయిన్ లీడ్ క్యారెక్టర్తో కన్నడ ఇండస్ట్రీలో అడుగుపెట్టింది. ఇక తెలుగు సినిమాలో ఎంట్రీ విషయానికి వస్తే డైరెక్టర్ త్రిపురనేని వరప్రసాద్ గారు మ్యూజిక్ విషయమై హంసలేఖ గారిని కలవడానికి వచ్చినప్పుడు సౌందర్య గారిని చూసి ఆయన తీస్తున్న రైతు భారతం అనే సినిమాలో సూపర్ స్టార్ కృష్ణ గారి సరసన హీరోయిన్గా తీసుకున్నారు. ఈ సినిమా చేస్తున్నప్పుడే మనవరాలి పెళ్లి సినిమాలో కూడా ఛాన్స్ దక్కింది. కానీ ఈ సినిమాలో పెద్దగా పేరు తెచ్చినప్పటికీ ఆ తర్వాత చేసిన అమ్మోరు సినిమాతో ఒక్కసారిగా ఆమె లక్ మారిపోయింది. అమ్మోరు సినిమా ఘన విజయం సాధించడం, అందులో సౌందర్య గారి నటనకి మంచి గుర్తింపు రావడంతో కెరియర్ పరంగా వెనక్కి చూసుకోవాల్సిన అవసరం రాలేదు. ఈ సినిమా సక్సెస్తో సౌందర్య గారు ఆమె చదువుని కూడా పక్కన పెట్టారు. ఆ తర్వాత చేసిన రాజేంద్రుడు గజేంద్రుడు, హలో బ్రదర్ ఇలా వరుస హిట్లతో దాదాపుగా పది సంవత్సరాలు తెలుగు పరిశ్రమలో స్టార్గా వెలుగొందింది. తెలుగులో హీరో జగపతి బాబు సరసన ఎక్కువ సినిమాల్లో నటించగా హీరో విక్టరీ వెంకటేష్, సౌందర్య గారు నటించిన అన్ని సినిమాలు మంచి సక్సెస్ సాధించడంతో అప్పట్లో వీరిది హిట్ పేర్ అనేవారు. సౌందర్య గారి సెంటిమెంట్ ఉన్న పాత్రలే కాకుండా కామెడీ పాత్రలు, లేడీ ఓరియంటెడ్ సినిమాల్లో కూడా నటించారు. ఆమె తెలుగు అమ్మాయి కానప్పటికీ చీరకట్టులో తెలుగింటి అందం ఉట్టిపడేలా మంచి నటనతో తెలుగు ప్రేక్షకుల గుండెల్లో స్థానం పొందిన సౌందర్య గారిని జూనియర్ సావిత్రి అని, మహానటి సావిత్రి గారి తరువాత అంత గొప్ప నటి సౌందర్య గారే అంటూ అందరూ ప్రశంసించేవారు. ఇక అప్పటి వ్యక్తిగత విషయానికి వస్తే ప్రొడ్యూసర్లు ఆమెకి ఫైవ్ స్టార్ హోటల్ సదుపాయాలు కల్పిస్తామని చెప్పినా మొదటి నుండి ఆమె ఉంటున్న బంజారాహిల్స్లోని ప్రశాంత్ కుటీర్ అనే గెస్ట్ హౌస్లోనే ఉండేవారు. చెవిటి, మూగ, విలన్ తరహా పాత్రలో ఆమెకి నటించాలని బాగా కోరిక ఉండేదట. అంతేకాకుండా డైరెక్షన్ చేయాలనే ఆలోచన కూడా సౌందర్య గారికి ఉండేదట. ఆమెకి వాటర్ ఫోబియా ఉంది. నీళ్లు సుడిగుండాలంటే చాలా భయం ఉండేదట. ఆమె చిన్నతనం నుండి స్టార్ హీరోయిన్గా ఎదిగే వరకు పక్కే ఉంటూ అన్నీ చూసుకున్న ఆమె ఆమె తండ్రి మరణం ఆమెను కోలుకోకుండా చేస్తే అందులో నుండి బయటకు రావడానికి Living with the Himalayan Masters అనే పుస్తకం సహాయపడిందని చెబుతారు. అయితే Soundarya గారి తండ్రి సత్యనారాయణ గారికి జాతకాలు బాగా తెలుసు. ఆమె ముందు హీరోయిన్ గా పరిచయం చేయడానికి Soundarya గారి జాతకం చూసి రాబోయే రోజుల్లో మంచి గుర్తింపు తెచ్చుకుంటుందనే నమ్మకంతోనే హీరోయిన్ గా చేశారట. ఇక ఆయన చనిపోయే ముందు Soundarya గారి అన్నతో రెండు వేల నాలుగు ఆమె కెరియర్ ముగుస్తుంది, తన బాధ్యతలు అన్ని నువ్వే దగ్గర ఉండి చూసుకుని మంచి సంబంధం చూసి పెళ్లి చేయాలని చెప్పాడట. ఇక రెండు వేల సంవత్సరం తర్వాత Soundarya గారికి సినిమా విషయాలు తగ్గిపోయాయి. తన అన్న పెళ్లి సంబంధాలు చూడగా చివరికి ఆమెకు చిన్ననాటి స్నేహితుడు సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తున్న జిఎస్ రఘుతో రెండు వేల మూడు ఏప్రిల్ ఇరవై ఏడులో Soundarya గారి పెళ్లి జరిగింది. ఆమె సేవా కార్యక్రమాల విషయానికొస్తే Amara Soundarya social and educational trust ఏర్పాటు చేశారు. ఇక కర్ణాటక రాష్ట్రంలోని గంగికుంట అనే గ్రామాన్ని దత్తత తీసుకుని అభివృద్ధి చేశారు. అమర Soundarya విద్యాలయ అనే పేరుతో స్కూల్ కట్టించడమే కాకుండా ఒక అనాథాశ్రమాన్ని కూడా స్థాపించారు. బీజేపీ పార్టీలో చేరిన ఆమె రెండు వేల నాలుగు ఏప్రిల్ పదిహేడవ తేదీన లోక్సభ ఎన్నికల్లో ప్రచారం చేయడానికి బయలుదేరిన Soundarya ఆమె సోదరుడు ఘోర హెలికాప్టర్ ప్రమాదంలో మరణించారు. అయితే Soundarya గారు మరణించే కొన్ని రోజుల ముందు ఇచ్చిన ఒక ఇంటర్వ్యూలో చావు అంటే నాకు చాలా భయం, చనిపోతే స్వర్గానికి వెళతామని, స్వర్గం ఆకాశంలో ఉంటుందని చిన్నతనంలో చాలా రకాలుగా అనుకునేదాన్ని అని, అంతేకాకుండా విమానంలో ప్రయాణించేటప్పుడు మేఘాలను చూసి చనిపోతే ఇక్కడికే వస్తామనిపించేదంటూ చెప్పింది. ఇక తెలుగు, తమిళ, కన్నడ, హిందీ భాషల్లో వందకు పైగా సినిమాల్లో నటించగా ఏడు ఫిలింఫేర్ అవార్డులు, నాలుగు నంది పురస్కారాలు సొంతం చేసుకున్నారు. తన అందం, నటనతో ప్రతి తెలుగు ఇంటికి దగ్గరైన Soundarya గారు అలనాటి మహానటి సావిత్రి గారి తరువాత అంతటి నటిగా గుర్తింపు తెచ్చుకోవడమే కాకుండా నవరస నటనా మయూరి అనే బిరుదుని సంపాదించింది. తెలుగింటి అమ్మాయిగా ఒదిగిపోయిన Soundarya గారు ప్రమాదంలో చనిపోవడం మన అందరి దురదృష్టకరం.